నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో ఐఏఎస్ అధికారినిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ మీద ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణలో చర్చనీయాంశంగా మారుతోంది, మరీ ముఖ్యంగా దుమారం రేపుతుంది. ఎప్పుడైతే ఆమె కొత్త ప్రభుత్వానికి దూరంగా ఉందో, మరోవైపు ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతున్నట్టుగా వస్తున్నటువంటి వార్తల మీద పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది. మరోవైపు ఆమె మొత్తం పెద్ద ఎత్తున హోదాల్లో అనుభవించి, మరోవైపు పూర్తి స్థాయిలో ఏది విచారణ జరగకుండా ఆమె అర్ధాంతరంగా ఇవాళ కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోవడం పట్ల కూడా కొంత చాలామంది తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే అకునూరు మురళి ఏదైతే మాజీ ఐఏఎస్ ఉన్నారో ఆయన కూడా దీనికి సంబంధించినటువంటి ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోవటాన్ని కూడా తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆయన కూడా మాజీ ఐఏఎస్ అధికారి. ఈ తరుణంలోనే ఈమె స్మితా సబర్వాల్ ఏదైతే ఆమె ఒక ట్వీట్ చేయటం పెద్ద ఎత్తున ఇవాళ సంచలనాలు దారితీస్తుంది. ఆమె ఏ ఛాలెంజ్కైనా రెడీగా ఉన్నాను, ఎటువంటివి 23 ఏళ్ల తన ఐఏఎస్ అధికారినిగా ఉన్నటువంటి ఈమె స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా ఒక చేసింది. దాదాపుగా 23 ఏళ్ళ పూర్తయినటువంటి సందర్భంగా ఆమె ఈ పోస్టు పెట్టినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు కొత్త సవాళ్లకు ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటానంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చారు. ఎంత ముందుకు వెళ్ళామో కొన్ని చిత్రాలు గుర్తు చేస్తాయంటూ కూడా ఆమె క్యాప్షన్ ఇస్తూ ఆ ట్వీట్ రాసుకుంటూ వచ్చారు. ఇక ఓ యువతి తన అభిమతానికి అనుగుణంగా ఎన్నో ఎత్తుపల్లాలను అధిగమిస్తూ 23 ఏళ్లుగా ప్రయాణం సాగిస్తోందంటూ కూడా క్యాప్షన్లో పేర్కొనడం ఇవాళ చర్చనీయాంశంగా మారుతోంది. మరోవైపు ఇన్నాళ్ళుగా తన పైన చూపినటువంటి అభిమానానికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. కొత్త సవాళ్లకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానంటూ కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక తాజా పరిణామాల నేపథ్యంలో ఈ ట్వీటు ఏదైతే స్మితా సబర్వాల్ చేసిందో అది కొంత ఆ పోస్ట్ చర్చనీయాంశంగా మారుతోంది. మొన్నటి వరకు ముఖ్యమంత్రి కార్యాలయంలో కార్యదర్శిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ రజత్ కుమార్ పదవి విరమణ అనంతరం కూడా నీటిపారుదల శాఖ కార్యదర్శిగా కూడా ఆమె అదనపు బాధ్యతలు చేపట్టారు. మరీ ముఖ్యంగా కొత్త ముఖ్యమంత్రిగా అయినటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అందరూ ఐఏఎస్లు ఆయనను కలుస్తున్నటువంటి నేపథ్యంలో స్మితా సబర్వాల్ కొంత రేవంత్ రెడ్డికి దూరంగా ఉంటున్నారు. ఆమె ఇప్పటిదాకా కలవలేదు. మరీ ముఖ్యంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేపట్టినటువంటి నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి సమీక్షకు కూడా ఈమె హాజరు కానటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అసలు ఆమె ట్వీట్లో ఇంగ్లీష్లో చేసినటువంటి ట్వీట్ ఎగ్జాక్ట్గా ఏముందంటే, some pics remind us how far we have come, though the valleys and the summits, 23 years to this peak, a driven young lady who always walked her will. Thanks to all your love, ever ready for a new challenge అంటూ కూడా ఆమె 23 ఏళ్లకు సంబంధించినటువంటి ఒక ఓల్డ్ మెమరీస్ని ఆమె గుర్తు చేసుకుంటూ ఆమె రాశారు. మరోవైపు ఆమె ఎటువంటి సవాళ్ళకైనా కూడా సిద్ధం అంటూ కూడా చెప్పారు. Young driven lady who will always walked her will, అంటే తన will power తోటి చేస్తున్నారు, అంటే will power తోటి యంగ్ లేడీ వాక్డ్ అంటూ కూడా ఆమె రాసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ever ready for a new challenge, కొత్త సవాళ్ళకి ఆమె ఎదురొడ్డి నిలబడతానంటూ కూడా ఆమె ఒక సవాల్గా స్వీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక అకునూరు మురళి మాజీ ఐఏఎస్గా ఉన్నటువంటి ఆయన స్మితా సబర్వాల్ మీద పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తున్నాడు.
కేంద్ర సర్వీసులకు పోవద్దంటూ కూడా రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి అకునూరి మురళి తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం చేసినవన్నీ కూడా కొత్త ప్రభుత్వం రాగానే కేంద్ర ప్రభుత్వం వెళ్ళి ఇక్కడ తప్పులను తప్పించుకోవడం కొంతమంది ఐఏఎస్లకు ఫ్యాషన్గా మారిపోయిందంటూ కూడా అకునూరి మురళి ట్వీట్ చేసి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణ ప్రభుత్వం వీళ్ళని కేంద్రానికి పంపకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన కొత్త ప్రభుత్వాన్ని సూచిస్తున్నారు. ఏం తప్పులు చేయకపోతే ఎందుకు భుజాలు తడుముకోవడం అంటూ కూడా ఆయన వ్యాఖ్యానం చేస్తున్నారు. మరోవైపు దేశంలో హెలికాప్టర్లో వెళ్లి పనులు పర్యవేక్షించే ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ అంటూ కూడా ఈమె అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని ట్యాగ్ చేస్తూ కూడా అకునూరి మురళి ట్వీట్ చేసినటువంటి వ్యవహారం కూడా కొంత దుమారాన్ని రేపుతుంది. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్మితా సబర్వాల్ చాలా కీలకంగా వ్యవహరించినటువంటి ఐఏఎస్ అధికారిని, తెలంగాణ నీటిపారుదల శాఖ కూడా ముఖ్య కార్యదర్శిగా ఆమె కాళేశ్వరం పనుల నుంచి మిషన్ భగీరథ పనుల వరకు కూడా ఆమె స్వయంగా పర్యవేక్షించారు. అనేక సందర్భాల్లో స్వయంగా ఆమె కాళేశ్వరం పనులు సందర్శించినటువంటి పరిస్థితి, మరీ ముఖ్యంగా హెలికాప్టర్లో వెళ్ళి మరి పనులు పర్యవేక్షించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయమే ఇవాళ అకునూరి మురళి ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఏకైక ఐఏఎస్ అధికారిని పనులు హెలికాప్టర్ వెళ్ళి పర్యవేక్షించేంత ఆమె దాంట్లో ఉంది. మరీ ముఖ్యంగా కాళేశ్వరం కానీ మిషన్ భగీరథ కానీ ఇట్లాంటివి అన్నీ కూడా కీలకమైనటువంటి వ్యవహారాలు చక్కబెట్టేటువంటి ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్. మరీ ముఖ్యంగా కొంత అవకతవకలు మిషన్ కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి, 1,00,000 కోట్ల పైగా అవినీతి అంటూ కూడా ఏదైతే ప్రతిపక్షాలు గత కొంతకాలంగా ఆరోపిస్తుందో ఇవాళ ఆ అవినీతిని వెలికి తీయాల్సినటువంటి బాధ్యత కూడా కొత్త ప్రభుత్వానికి ఉంది. ఈ క్రమంలోనే స్మితా సబర్వాల్ ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోతున్నాను అనే దాన్ని పూర్తి స్థాయిలో తప్పుపడుతున్నాడు అకునూరి మురళి. మరోవైపు ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఈ దిశగా ఆమెను పంపించొద్దంటూ కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక తెలుగు రాష్ట్రాల్లో 23 ఏళ్ల సర్వీస్ చేశారని కూడా ఆమె గుర్తు చేసుకుంటూ ట్వీట్ చేయడం కూడా ఇందుకు కారణం. ఆమె ట్వీట్ చేయడంతో అకునూరి మురళి దీన్ని కొంత కోట్ చేస్తూ కొత్త ఛాలెంజ్లకు ఎప్పుడు సిద్ధం అంటూ కూడా స్మిత ట్వీట్ చేశారు. అయినప్పటికీ కూడా కొంత సీరియస్గానే పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున Tweet War నడుస్తుంది. ఇక అకునూరి మురళి ఎగ్జాక్ట్గా ట్వీట్లో ఏం రాశారంటే, అప్పటి ప్రభుత్వంలో చేసినవన్నీ చేసి కొత్త ప్రభుత్వం రాగానే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి అంటే అక్కడ క్యాస్ట్ కనెక్షన్స్ నెట్వర్క్ వాడుకొని ఇక్కడి తప్పులను తప్పించుకోవడం ఫ్యాషన్ అయింది కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లకు. తెలంగాణ ప్రభుత్వం వీళ్ళను కేంద్రం పంపకుండా చర్యలు తీసుకోవాలి. ఏం తప్పులు చేయకపోతే ఎందుకు భుజాలు తడుముకోవడం? దేశంలో మొత్తం హెలికాప్టర్లో వెళ్ళి పనులు ఇన్స్పెక్షన్ చేసే ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ ఈమె గారు మాత్రమే అంటూ కూడా తెలంగాణ సీఎంఓకి అలాగే రేవంత్ రెడ్డి ఆయన రెండు ట్విట్టర్ అకౌంట్లకు కూడా ఇవాళ అకునూరు మురళి మాజీ ఐఏఎస్ అధికారి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా అనిపిస్తుంది. సో ఇక 2001లో ట్రైనీ కలెక్టర్ ఐఏఎస్ విధిలో చేరినటువంటి స్మితా సబర్వాల్ మెదక్ జిల్లా కలెక్టర్గా కూడా ఆమె పనిచేశారు. అనేక పర్యాయాలు అనేక దగ్గరలో పనిచేసుకుంటూ ఆమె వచ్చారు. మొత్తం మీద సీఎంఓలో ప్రధాన కార్యదర్శిగా ఆమె పనిచేసినటువంటి నేపథ్యం, మరోవైపు ముఖ్యమంత్రి కార్యాలయంలో అదనపు కార్యదర్శిగా ఉంటూ కూడా నీటి వనరుల శాఖకు సంబంధించినటువంటి కూడా కీలకమైనటువంటి వివరాలన్నీ కూడా చెక్కబెట్టినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఇవాళ స్మితా సబర్వాల్ ట్వీట్, అలాగే అకునూరు మురళి రెండు ట్వీట్లు పెద్ద ఎత్తున ఇవాళ దుమారాన్ని రేపుతుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మరి స్మితా సబర్వాల్ అంశం ఎక్కడికి ఫుల్ స్టాప్ పడుతుంది? నిజంగానే కేంద్ర సర్వీసులకు వెళ్తే అవకాశం ఉందా? మరోవైపు లేదంటే ప్రభుత్వం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి ఒక ఇనిషియేషన్ స్టెప్ తీసుకొని ఆమె వెళ్లకుండా అడ్డుకట్టేసి విచారణలో భాగంగా స్మితా సబర్వాల్ ఏమైనా గ్రిల్ చేసే పరిస్థితి ఉంటుందా? ఇవన్నీ కూడా తెలియాలంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క రియాక్షన్ రావాల్సిందే. మొత్తం మీద అయితే మాత్రం ఈ ట్వీట్ వార్, ఐఏఎస్ల ట్వీట్ వార్ అయితే మాత్రం ఇవాళ ట్విట్టర్ వేదికగా కొంత దుమారాన్ని అయితే తెలంగాణ రాజకీయాలు రేపుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.